ఇప్పించే ప్రయత్నం చేస్తాం. వినోదన్న ప్రజల మనిషి. ఇటొగానే బండి సంజయ్ గారు ఉన్నాడు. కొంతమంది ఏమో పబ్లిసిటీ మనుషులు ఉంటారు, కొంతమంది ఏమో పని చేసే మనుషులు ఉంటారు. మీకు పబ్లిసిటీ వాళ్ళు చేసేవాళ్ళు కావాలన్నా, పని చేసేవాళ్ళు కావాలన్నా? వినోదన్న ఏం చేసిండో ఇలా కరీంనగర్లో ఎవరిని అడిగినా చెప్తారు. ఆయన ఎంపీగా ఉంటే ఢిల్లీ నుంచి 1000 కోట్ల రూపాయలు కరీంనగర్ స్మార్ట్ సిటీకి తెచ్చిండు మన వినోదన్న. రైలు తెచ్చిండు వినోదన్న, జాతీయ రహదారులు తెచ్చిండు వినోదన్న. అందువల్ల ప్రజల మనిషి వినోదన్నను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చీప్ టాక్టిక్స్ చేసేటోళ్ళు, పబ్లిసిటీ కోసం పిచ్చి పిచ్చిగా మాట్లాడేటోళ్ళని గెలిపిస్తే మనం ఆగమైపోతాం. బండి సంజయ్ గెలిచి ఐదేళ్ల బెజ్జంకిలో నయా పైసా పని అయిందా చెల్లె? తమ్ముడు ఒక్క రూపాయి పని అయిందా అని అడుగుతున్నా. ఉత్తరే మాటలు, మాటలు కావాలన్నా చేతలు కావాలన్నా? ఇవాళ వినోదన్న ఒక విజన్ ఉన్న మనిషి. విజన్ ఉన్న వినోదన్న మళ్ళీ కరీంనగర్ కు ఎంపీ కావాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఆలోచించండి. ఇలా కాంగ్రెస్ చాలా విషయాలు చెప్పింది, మీకు ఇలా అన్ని అర్థమైనాయి. నేను వట్టిగా అనలే, ఇలా నన్ను ప్రజలే చెప్తున్నారు, అన్నా ఇక పొరపాటు అయింది, ఇలా ఊర్లల్లో వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అని ప్రజలే అనుకుంటున్నారు. ప్రజల్లో ఇలా కరెంటు బాధలు, మంచినీళ్ల బాధలు, పంటలు ఎండిపోతున్నాయి, వడ్లు కొనే దిక్కు లేదు, ఇలా నానా ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారు. పెన్షన్లు ముసలోళ్ళు ఇబ్బంది పడతలేరా? టైం మీద పెన్షన్ రాక ఇబ్బంది అయితలేదా? నడిమిట్లో ఒక నెల పింఛన్ ఏమైతలేదా? మరి ఇవన్నీ సరిగా రావాలంటే మీరు బీఆర్ఎస్ పార్టీని కారు గుర్తు కోటేసి గెలిపియాలి. కాంగ్రెస్ వాళ్ళకి ఓటేసినామనుకో ఏమంటాడక్క? కాంగ్రెస్ వాళ్ళకి వేస్తే ఏమంటాడు? నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడినా, మీరు ఎవరైనా చూసిండ్రా? గట్టిగానే అడిగిందా లేదా కాంగ్రెస్ వాళ్ళను? నిరుద్యోగ భృతి పిల్లలకు నెలకు 4,000 ఇస్తా అన్నాడు, నౌకరు వచ్చేదాకా నెలకు 4,000 ఇస్తా అన్నాడు. నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, ఏమైనా మా 4,000 మా పిల్లలే అని అడిగిన. ఆయన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి లేచి అంటాడు, ఏమే 4,000 ఇస్తామని ఆడ చెప్పలేదు, మేము మాట ఇయ్యలేదని నిండు అసెంబ్లీలో అబద్ధం ఆడుతా ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. రేపు మేము అసెంబ్లీలో గట్టి కొట్లాడాలంటే మీరు మాకు బలాన్ని ఇవ్వాలి. లేదంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు, తప్పిపోయి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిందనుకో, ఈడ కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకో, నేను అసెంబ్లీలో మాట్లాడితే రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఏమయ్యా హరీష్ రావు ఇంతగానో మాట్లాడుతున్నావు, నేను 2 లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, 500 బోనస్ ఇస్తా అని మోసం చేసిన, ఆడపిల్లలకు 2500 ఇస్తా అని ఆగం చేసిన, ముసలోళ్ళకు 4,000 ఇస్తా అని మోసం చేసిన, చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అని అబద్ధం ఆడినా, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తా అని మోసం చేసిన, 4,000 నిరుద్యోగ భృతి.